Hi, welcome to VK talks. ఈరోజు అంటే మన స్టేట్కి సంబంధం లేకపోయినా తిరుమలవన్ గారి గురించి మాట్లాడదాం. అంటే ఈయన గురించి నేను సడన్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే, నిన్న ఢిల్లీలో వైసీపీ పార్టీ వాళ్ళు జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఏదైతే నిరసన కార్యక్రమం చేశారో అక్కడ వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకి మద్దతు ఇస్తూనో వికేసీ పార్టీ వాళ్ళు మద్దతు తెలిపి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటి దాడుల్ని ఆపాలి, లేకపోతే ఇది సరైన పద్ధతి కాదు ఈ ప్రజాస్వామ్యంలో అని చెప్పేసి వాళ్ళు తెలిపే విధంగా వాళ్ళు నిరసన తెలిపారు. సరే, అక్కడ దాకా బాగానే ఉంది. అలాగే యూపీ అఖిలేష్ యాదవ్ కానీ మిగతా వాళ్ళు, శివసేన వాళ్ళు కానీ ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ తోచిన మద్దతు తెలిపారు. ఎందుకు తెలిపారు వీళ్ళు అంటే, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, జనసేన వీళ్ళిద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో అరాచకం సృష్టిస్తున్నారు. అక్కడ రాజకీయం బదులు అరాచక శక్తులు, రాజ్యాంగం బదులు ఎర్ర పుస్తకం అనేది అమలవుతుందని చెప్పి, లేదా వాళ్ళకి అనిపించి మోడీ ఏం చేస్తున్నాడు, 31 మంది చనిపోయారా, 36 మందా, 300 మందా అనేది పక్కన పెడితే ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి, ఇలాంటి రాజకీయ కక్ష సాధింపులు జరుగుతున్నాయి అని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. దానికి మద్దతుగా ఇండియా కూటమి నుంచి వీళ్ళు వైసీపీ పార్టీకి మద్దతు తెలిపారు. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి అక్కడ ఎవరున్నా కానీ ఇచ్చేస్తారు. సరే, ఈ విషయం పెద్ద విషయం కాదు, కానీ వీళ్ళు మద్దతు తెలపటం వాళ్ళు చేసిన దానికి అనేది మ్యాటర్ కాదు. విషయం ఏంటంటే, సరిపల్ల రాజేష్ గారు తిరుమలవన్ గారు ఏదో తప్పు చేసిన వారికి లాగా వైసీపీ పార్టీకి అక్కడ మద్దతు తెలిపినందుకు తప్పు చేశారు అన్నట్లు వీడు ఒక నిన్న వీడియో చేసి పెట్టాడు వాడి దిక్కుమాలిన యూట్యూబ్ ఛానల్లో. దాంట్లో ఏమంటున్నాడంటే ఒకసారి చూడండి.
అలా చేయించినాడు. అతను తిరుమవలన్ గారు దళిత ప్యాంథర్ అని ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తి, అంటే రాడికల్ వెపన్స్ వాడే పోరాటం చేసిన వ్యక్తి, దళితుల తరపున.
ఏమంటున్నాడు, తిరుమావలన్ గారు రాడికల్ సంస్థ దళిత ప్యాంథర్స్ అనే ఒక సంస్థలో పనిచేశారు, వెపన్స్ క్యారీ చేసేది ఆ సంస్థ, అలాంటి దాంట్లో పనిచేసినటువంటి వ్యక్తి. వీడికి తెలిసి అందులో పనిచేశాడనైనా సరిపల్లి రాజేష్గా నీకు తెలియకపోతే తెలుసుకోనైనా మాట్లాడు. ఆయన నీకులాగేం చెంచా కాదు ఆ పార్టీలకి ఈ పార్టీలకి ఊడిగం చేయటానికో లేకపోతే వాళ్ళ వీళ్ళ చంకలు నాగటానికి. తిరుమావలన్ గారు మదురైలో ఉన్నటువంటి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా 1990లో మలై చాతి అని దళిత ప్యాంథర్స్ ఆర్గనైజేషన్ నాయకుడు చంపేస్తే ఒక సంస్థని, ఒక ఆర్గనైజేషన్ని, ఒక దళిత ఆర్గనైజేషన్ అది నీకులాగా ఏంటి చందాలు అడుక్కోవటానికి, లేకపోతే నీకులాగా ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ పెట్టి నాకు కారు పగిలిపోయింది, నాకు తినటానికి తిండి లేదు అని చెప్పి వీడియోలు చిల్లర అడుక్కోలేదు ఆయన. అలాంటి సంస్థ కదా అయింది. కుల నిర్మూలన కోసమో లేకపోతే అంటరానితనం మీద, లేకపోతే ఈ హిందుత్వంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల వల్ల ఈ అణగారిన కులాల మీద ఎటువంటి అణచవేయబడే విధానాలు ఉన్నాయో వాటిల్ని వ్యతిరేకిస్తూ పెట్టినటువంటిది దళిత ప్యాంథర్స్. ఆ దళిత ప్యాంథర్స్లో తుపాకీలు ఎత్తుకోవటమో లేకపోతే తుపాకులను తీసుకెళ్లి చంపేయటాలు కాదురా. నువ్వు చెప్పే ప్యాంథర్స్ ఇక్కడ అది కాదు, తమిళనాడుది కాదు, అది మహారాష్ట్ర. వాళ్ళైతే నీలాంటి చెత్త ఎదవల్ని కాల్చిపడేయటమే, ఏ స్టేట్లో ఉన్నా సరే. వాళ్ళు ఇప్పుడు లేరు అనమాట. వాళ్ళు ఇప్పుడు ఉండుంటే నీలాంటి ఎదవల్ని చాలా మందిని ఎన్కౌంటర్ చేసేవాళ్ళు. సరే, ఆ టాపిక్ పక్కన పెడదాం. ఈ తిరుమవలన్ గారు 1990 ఏప్రిల్ 14వ తారీఖున లిబరేషన్ టైగర్స్ ఇండియా అని చెప్పి పార్టీని పెట్టి జెండాని ఆ రోజు ఆవిష్కరించారు. ఏప్రిల్ 14 అంటే ఎప్పుడో తెలుసు కదా, అంబేద్కర్ గారి జయంతి రోజు. వాళ్ళంతా ఆ రోజు ఉద్యోగానికి రాజీనామా చేసి ఆయన ఆ పార్టీ స్థాపించి జెండా ఆవిష్కరించారు. 1990 నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్ని సంవత్సరాలు? 34 సంవత్సరాలు. ఈ 34 సంవత్సరాల నుంచి ఆయన దళితుల కోసమే పోరాడాడు. ఈ అదవ ఇంకో మాట అంటాడు, వినండి.
ఈ రాష్ట్రం. ఆయన తిరుమవలన్ గారు ముగ్గురు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు అనుకుంటా. ఆయనకి అక్కడ తమిళనాడులో లిమిటేషన్ ఉంది ఆ పార్టీ. 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు ఈ రాష్ట్రంలో జగన్ గారు. 150.
ఏమంటున్నాడు వీడు? ఆయన పార్టీకి తమిళనాడులో లిమిటేషన్ ఉంది, ఇద్దరు ఎంపీలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎదవకి ఆయన పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది కూడా క్లారిటీ లేదు, ఆడికి తెలీదు, క్లారిటీగా తెలీదు. కాకపోతే ఏదో ఒకటి మాట్లాడాలి, బురద జల్లాలి. వీడి దాంట్లో వీడియోలు పెడితే 10,000 20,000 మంది చూస్తున్నారు, చూస్తే చాలు వీడు చెప్పే సొల్లు వినేన్నారు, రాష్ట్రం మొత్తం ఉన్నారు. అరే సరిపల్లి రాజేష్, తిరుమలవన్ గారికి ఇద్దరు ఎంపీలు. ఆయన 2009లో మొదటిసారిగా గెలిచారు, 2019లో గెలిచారు, 2014లో ఓడిపోయారు, 2024లోనూ గెలిచారు. ఇద్దరు ఎంపీలు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయన. వాళ్ళు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో దళితుల మీద, దళిత హక్కుల మీద, రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయటం కోసమే వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు తప్ప నీకులాగా ఇంకో పార్టీ సంకనాగటానికైతే వాళ్ళు లేరు. అరే నువ్వు మాట్లాడితే మాట్లాడావు కానీ చాలా తక్కువ మాట్లాడేవురా, చాలా అంటే చాలా తక్కువ మాట్లాడావు. అదేం కొంచెం ఎక్కువ మాట్లాడుంటే కనుక లేపేస్తారు నిన్ను. అదేమైనా పిచ్చి పార్టీ అనుకుంటున్నావా? తమిళనాడులోకి వెళ్ళి మాట్లాడు, ఒక మాట కాలు చేతి తీసేసి ఇచ్చేసి పంపించేస్తారు నేను, తెలుసో తెలియదు. దాదాపు ఉద్యోగాన్ని వదిలేసి ఎదవకలాగా చందాలు అడుక్కోను వాళ్ళు పార్టీలు నడపట్లేదురా రాజేష్. పార్టీలు నడపడానికి నీ సంఘాన్ని నడపడానికో, లేకపోతే కారులో డీజిల్ కొట్టిస్తేనే మేము వస్తాము, లేకపోతే మాకు 10 లక్షలు ఇస్తేనే మేము జనాల్ని పోగేస్తాము, మీటింగ్ పెడతామని చెప్పేసి నీకులాగా బేరాలాడ్డాయన అసలు నీ స్థాయే కాదు. అసలు ఆయన గురించి మాట్లాడితే నువ్వు పనికిరావు. నువ్వు ఒక చెంచావి. కాన్షీరామ్ గారు అన్నట్టు చెంచా ఏం చేస్తుంది? గిన్నెని ఖాళీ చేస్తుంది. ఒక గిన్నెలో ఉన్నటువంటి ఒక పదార్థాన్ని ఖాళీ చేయాలంటే ఒక చెంచా కావాలి. ఏం చేస్తుంది అనమాట? ఇప్పుడు ఈ దళితులందరూ కలుస్తున్నారు, రాజకీయ చైతన్యం కలుగుతుంది. నీలాంటి చెంచాలు ఏం చేస్తారు? ఒక్కడిని మెల్లగా తీస్తారనమాట. ఏ తీరా అక్కడ పోయి నువ్వేం చేస్తావు, ఆ పార్టీలోకి పోయి, లేకపోతే వాళ్ళు ఎవరు ఉన్నాడు ఈడెవరు చులకం చేసి ఒక్కడిని సపరేట్ చేస్తారు. తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు? ఈ అగ్రకుల పార్టీలు ఏవైతే ఉన్నాయో, సమ్ టీడీపీ, కాంగ్రెస్, వైసీపీయో, జనసేన, వీళ్ళ దగ్గర తీసుకెళ్లి ఊడిగం చేపిస్తారు నీలాంటి చెంచాలు. అందులో భాగమే ఇది. ఇప్పుడు నువ్వు టీడీపీ పార్టీని పొగట్టం కోసం, వైసీపీ పార్టీని తిడటం కోసం తిరుమలవన్ గారిని చులకం చేసి మాట్లాడుతున్నాను. లిమిటేషన్ ఏంట్రా? పోరాడుతున్నారా, నిజాయితీగా పోరాడుతున్నారు. నీకులాగా ఎలక్షన్లకి వారం రోజుల ముందు మేము 100 మంది ఎమ్మెల్యేలు మాకు అభ్యర్థులు దొరికేశారు, ఇంకో 75 మంది కావాలి, ఎవరన్నా ఉంటే గనక రండి వివరాలు ఇవ్వండి అని చెప్పేసి ఫేస్బుక్ లో పోస్టులు పెడతాం కాదు. వాళ్ళది రియల్ ఫైట్ అది. ఈ దేశంలో దళిత వర్గాల కోసం, వాళ్ళ హక్కుల కోసం, దళితులు ఒక్కరే కాదు, వెనకబడిన జాతుల కోసం కూడా గట్టిగా గొంతు వినిపించే గట్టిగా గొంతు వినిపించే వారిలో మొదటి స్థానంలో ఉంటారు నాకు తెలిసి. అందులో దక్షిణ భారతదేశం వీళ్ళకి జాతీయ పార్టీ ఆంధ్రాలో ఉంది, తెలంగాణలో ఉంది, పంజాబ్లో ఉంది, ఇంకొన్ని రాష్ట్రాల్లో ఉంది. నడుస్తున్నారు మెల్లగా. ఇద్దరంటే ఇద్దరు ఎంపీలతో మొదలైనటువంటి బీజేపీ ఇవాళ 300 స్థానాలని సంపాదించుకొని ఏకదాటిగా 10 సంవత్సరాలు మూడోసారి కూడా ప్రధానమంత్రి పదవి దక్కించుకుంది అధికారం. ఆ స్థాయికి రావటానికి అది ఎన్ని సంవత్సరాలు పట్టిందో, ఈ పార్టీయో లేకపోతే ఈ పార్టీతో కలిసి ఇంకొన్ని పార్టీలు ఇంకో 20 ఏళ్ళు పట్టిద్ది. నీలాంటి చెంచా యాదవులు ఉండబట్టే దళిత నాయకులు కానీ దళిత రాజకీయ పార్టీలు కానీ కనుమరుగైపోయి అంటే అడుగున పడిపోవటం కారణం ఏంటంటే నీలాంటి చెంచాలి. ఆ పార్టీలకి ఆ పార్టీ నాయకులకి ఆకర్షితులయ్యే కార్యకర్తల్ని లేకపోతే సామాన్యుల్ని నీలాంటి ఎదవలో తప్పుడు మార్గాన్ని పెట్టి అంటే ఇలాంటి సోది చెప్పటం ఎందుకు పనికిరాని సోది. వైసీపీ వాళ్ళు అక్కడ ధర్నా చేసుకుంటే నీకెందుకురా? ఎందుకంటే నువ్వు అన్నం తింటలా. నువ్వు ఇలాంటి దళిత నాయకుల్ని మందిని చులకన చేసి నువ్వే పెద్ద హీరో అన్నట్లు, నువ్వే పెద్ద నాయకుడు అన్నట్లు ఎంత బిల్డప్ ఇచ్చుకుంటావు. ఈ వీడియోలో అన్నావు నువ్వు చివర్లో, నా మీద 30 కేసులు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి, నేనే పారిపోలేదు, జగన్ పారిపోయాడు రాష్ట్రం వదిలేసి, ఇక్కడ గ్రౌండ్ లెవెల్ ఇక్కడ పోరాటం చేయాలి అని చెప్పేసి నేను అంటున్నావు కదా. నువ్వు టీడీపీ తరపున మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఒక మాట, ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు, అదే ఆ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ ఎక్కడ ఉన్నాడు రా? లోకేష్ ఏమన్నా ఆంధ్రప్రదేశ్ లో ధర్నాలు చేశాడు? లోకేష్ ఏమన్నా ఇక్కడ కూర్చొని మాట్లాడా? అదే ఢిల్లీ పారిపోయాడుగా. అదే ఢిల్లీలో చంద్రబాబు గారు ఎన్ని రోజులు జైల్లో ఉన్నారో ఈ లోకేష్ ఢిల్లీలోనే కూర్చున్నాడుగా. దాన్ని ఏమంటారా? పారిపోవటం కదా. అంటే జగన్ వెళ్తేనేమో పారిపోవటం, లోకేష్ వెళ్తే ఏంటి? వాళ్ళు ఏ శంకలు నాకితే నీకెందుకురా? నువ్వు అంటున్నావు ఇదే వీడియోలో ఇప్పుడు నువ్వు అన్నావు కదా,
అంటే అలాంటి వ్యక్తి వీళ్ళంత నేరస్తులు దళితుల పాలిట 26 పథకాలు రద్దు చేయడమే కాదు, వందలాది మంది దళితులు చంపించేశారు. ఇక్కడ చంపేసి శవాలను ఇళ్ల దగ్గర డెలివరీ చేశారు, డోర్ డెలివరీ అనే విషయం ఆయన కనుక తెలుసుంటే, ఒకవేళ ఆయన దగ్గర గన్ను ఉంటే ఆయన దగ్గర గన్ను, లేదంటే గన్ను ఉంటే గన్ను ఉంటే కాలిపారండి. ఆయన తెలియదు పాపం.
ఆయన ఎందుకు కాల్చాలరా? తిరుమవలన్ గారు ఎందుకు కాల్చాలి జగన్ని? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, నువ్వు పీకి పొడిచావు కదా టీడీపీ పార్టీలో. mahasena rajesh, నువ్వు పీకి పొడిచావు, నీ మీద 30 కేసులు జగన్మోహన్ రెడ్డి పెట్టారు అంటున్నావు. ఆయన పెట్టిన 30 కేసులతో పాటు ఇప్పుడు మరి డాక్టర్ సుధాకర్ గారి కేసు రీఓపెన్ చేయించవచ్చు కదా. ఆ రోజు ఎవరు ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ ఇంకో కేసు వేయించండి, ఇంకో ఎఫ్ఐఆర్ చేయించు. ఇది అడగవే, ఈ విషయం ఎందుకు మాట్లాడవు? డోర్ డెలివరీ చేశారు, డోర్ డెలివరీ ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? ఇవాళ మీదే కదా అధికారంలో ఉంది, టీడీపీ పార్టీ కదా అధికారంలో ఉంది. ఈ టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, 50 రోజులు అవుతుంది. మరి 50 రోజుల్లో నువ్వు ఎక్కడ అడగవే? ఎవరిని అడిగావు? చంద్రబాబు గారిని అడిగావా? మరి ఇదే రెడ్ బుక్ లో లోకేష్ దగ్గర ఉంటున్న రెడ్ బుక్ లో లోకేష్ గారు, మరి మీరు రెడ్ బుక్ లో door delivery case Subrahmanyam case రాసుకున్నారా? సుధాకర్ కేసు రాసుకున్నారా? లేకపోతే చీరాల కిరణ్ కేసు రాసుకున్నారా? ఇంకొకరి కేసు రాసుకున్నారా అని అడిగావా? మరి ఈ కేసులు ఎప్పుడు తీస్తున్నారు మీరు బయటకు అని చెప్పి అడిగావా? అయ్యి అడగటం మానేసి 5 ఏళ్ళు ఏడిపే ఏడిచావు కదా, చేశాడు జగన్. మరి తప్పు చేసినాడు ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయించు, కేసులు పెట్టించు. ఎప్పుడు పెట్టేస్తావు? అవి ఎప్పుడు అడుగుతావు నువ్వు? చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని కానీ నువ్వు అడుక్కోకుండా జగన్ అప్పుడు చేశాడు, అప్పుడు అయిపోయిందిరా, అప్పుడు చేశాడు కాబట్టే జగన్ ఇంటి దగ్గర కూర్చోబెట్టి మిమ్మల్ని అసెంబ్లీకి పంపించారు మీ పార్టీని అంత మెజారిటీ ఇచ్చి. మరి నువ్వు వాళ్ళని అరే బాబు మేము ఇన్ని సంవత్సరాలు వాళ్ళ మీద ఇదే చెప్పి గొడవాడాము, మరి మాకు న్యాయం చెయ్యి, మరి మా దళితులకి, మా సుబ్రహ్మణ్యానికి, సుబ్రహ్మణ్యం ఫ్యామిలీకి, సుబ్రహ్మణ్యం ఎందుకు చచ్చిపోయాడో తెలియాలి కదా, చంపినోడు శిక్ష పడాలి అని చెప్పి నువ్వు మాట్లాడాలి కదా. ఇది అడగటం మానేసి జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆయన్ని పొడిచాడు, అప్పుడు ఆయన ఒంగోబెట్టి తన్నాడు, ఇప్పుడు ఈయన ఒంగోబెట్టి తన్నాడు. ఈ మాటలన్నీ ఎందుకురా చేతగాని చవట మాటలు? నీకు నిజంగా నువ్వు టీడీపీ పార్టీలో అధికార ప్రతినిధి అయితే mahasena rajesh, నువ్వు నిజంగా టీడీపీ పార్టీలో నీకు అంత క్యాపబిలిటీ ఉంటే సొల్లు మాటలు కాదు, నీకు చేతనైతే వెంటనే సుబ్రహ్మణ్యం కేసు రీఓపెన్ చేపించి 3 నెలల్లో ఏం జరిగిందో అది తేల్చి ఆ చంపినటువంటి వాడికి అనంతబాబు చంపాడు, ఇంకెవడైనా చంపాడా, ఇంకెవడైనా చంపి తీసుకొచ్చి అనంతబాబు తీసుకొచ్చి ఎవడి చేతను చంపి ఎవడు చేశాడో తేల్చి శిక్ష వేయించండి. అలాగే డాక్టర్ సుధాకర్ విషయంలో కూడా చీరాల కిరణ్, నువ్వు వెళ్ళావు కదా చీరాల వాళ్ళ ఇంటికి, కిరణ్ చంపేశాడని చెప్పేసి అని ఎస్ఐ విజయ్ కుమార్ బీసీ సామాజిక వర్గం, మరి అతను కూడా శిక్ష వేయించు. చట్టాన్ని చేతుల్లో తీసుకుని కిరణ్ ని చంపేశాడు కదా. ఈ మాట్లాడు. నువ్వు నిజంగా దళితుల కోసమే నువ్వు ఇంతకాలం టీడీపీలో ఉండి వైసీపీని విమర్శించి దళితులకు అన్యాయం చేసినటువంటి వైసీపీని నువ్వు ఎండగట్టావు, మంచిదే. మరి ఎండగడతాం వరకేనా, న్యాయం జరగాలి కదా. నువ్వు అవి మాట్లాడరా. నువ్వు దళిత నాయకుడు అని చెప్పి నువ్వు టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యావు, దళితుల్ని వైసీపీ పార్టీ ఇబ్బంది పెడుతుందని చెప్పి టీడీపీ పార్టీలో మాట్లాడావు. ఇవాళ ఎందుకు ఆ వైసీపీ గవర్నమెంట్ అయిపోయింది, ఇక జరిగిన అన్యాయాలు వదిలేస్తారా? దళితులు జరిగిన దాడులు కానీ దళితుల మీద చంపిన హత్యలు కానీ ఇప్పుడు మాట్లాడరా? రఘురామరాజుకు జరిగితేనే మాట్లాడతావా, లేకపోతే చంద్రబాబుకు జరిగితేనే మాట్లాడతావా, లోకేష్ కి పవన్ కళ్యాణ్ వీళ్ళకి జరిగితేనే మాట్లాడతావా, గతంలో వీళ్ళకి జరిగిన అన్యాయాల గురించే మాట్లాడతావా? చర్యలు తీసుకోవాలని గతంలో దళితుల మీద జరిగిన దాడులు కానీ హత్యలు కానీ వాటి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లా చర్యలు తీసుకోమని? ఎందుకంటే నువ్వు మాట్లాడలేవు. నువ్వు మాట్లాడేవనుకో వాళ్ళు చేయరు, ఖచ్చితంగా చేయరు. చేస్తే మళ్ళీ రేపు పొద్దున్నే వీళ్ళు దాడులు చేయాలి కదా, చేయకుండా ఉంటాయా? చేస్తే వీళ్ళ నాయకుల మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా, కాబట్టి చేయరు అన్నమాట. ఇంకో పాయింట్ చూద్దాం.
వీళ్ళు తీసుకొచ్చిన 2-3 చూపించే మీరు ఎలా మాట్లాడుతున్నారంటే, తమిళనాడులో 2021లో 13,77,681 క్రైమ్లు జరిగాయి ఒక్క తమిళనాడు. ఎక్కడైతే Thirumavalavan గారు మాట్లాడుతున్నారో వారి రాష్ట్రం. ఆ తర్వాత సంవత్సరం 7,56,753 క్రైమ్లు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి పట్టుకొచ్చినాయి మహా అయితే ఒక 10 12 క్లిప్స్ పట్టుకొచ్చాడు, అక్కడక్కడ కొట్టుకున్నాయి, ముక్కులు గిల్లేసుకున్నాయి, అలాంటివి.
ఈడేమంటున్నాడు, వికీపీడియాలో 2021 వరకు ఏ స్టేట్లో ఎన్ని క్రైమ్స్ జరిగినాయి అనేది ఒక డేటా ఉంటుంది రాష్ట్రాల వైజ్గా. వాటిల్లో ఆడు చూపి ఆ 29 రాష్ట్రాలలో చివరిలో ఉన్నది ఆంధ్రప్రదేశే. ఆంధ్రప్రదేశే తక్కువ జరిగినాయి. ఆడు చెప్పే తమిళనాడు లేకపోతే దీని తర్వాత యూపీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో తక్కువ జరిగినాయి. ఏది 2021 లెక్కల ప్రకారం 4,47,000 ఎంతో జరిగినాయి. వాడు అది చూపించడు. కానీ తమిళనాడులో ఎక్కువ జరిగినాయి.
దాన్ని చూసి షాక్ అవుతున్నారు ఏంటంటే, మరి మీ రాష్ట్రాల్లో జరుగుతున్న నేరాలు. ఉత్తరప్రదేశ్ నుంచి అఖిలేష్ యాదవ్ గారు మాట్లాడారు. అదే అఖిలేష్ యాదవ్ గారిని ప్రశ్నిస్తున్నాను నేను, ఆయన తెలుగు అర్థమవుతుందని నాకు తెలుసు. 5,85,000 18లో, 6,88,000 19లో, 6,57,000 20లో, 6,08,000 21లో నేరాలు ఉత్తరప్రదేశ్లో టాప్ ప్లేస్లో ఉన్నాయి.
ఉత్తరప్రదేశ్లో నేరాలు లెక్క చదివాడు. అఖిలేష్ యాదవ్కి తెలుగు అర్థం కాదని చెప్పి అంటున్నాడు. వీడికి ఏదో హిందీ వచ్చినట్టు, తెలుగు తప్పితే ఇంకోటి రాదు వీడికి. పని చేయరా నువ్వు, మీ ఎన్డీఏ కూటమి కదా, ఈ లెక్కలు పెట్టి అడుగు, మోడీని అడుగు, ఓ వీడియో చేయి, నీకు అంత జీలో దమ్ముంటే. ఏమండి మోడీ గారు, మీరు ఎన్డీఏ కూటమి మాకు టీడీపీలో ఉన్నారు కాబట్టి నేను ప్రశ్నిస్తున్నాను, మీ ప్రభుత్వమే ఉంది కదా అక్కడ యోగి ఆదిత్యనాథ్ యూపీలో, ఏంటండి ఇన్ని క్రైములు జరిగిపోయినాయి, మరి ఇందులో మా దళితులు ఎంతమంది చంపారు, క్రిస్టియన్లు ఎంతమంది చంపేశారు, లేకపోతే ఇంకెవరైనా చంపేశారు అని చెప్పేసి అడగరా నీకు దమ్ముంటే. అఖిలేష్ యాదవ్ అడగలే కానీ అడగలేడు, నువ్వు అడుగు, నువ్వు వాళ్ళని ప్రశ్నిస్తావు కదా. అసలు నువ్వు వీడియో పెడితే బీజేపీ మోడీ అమిత్ షా ఇద్దరు ఈడు ఎప్పుడు వీడియో పెట్టాడా మా మీద అని చెప్పి రోజు చెక్ చేసుకుంటుంటారు కదా. సరే వీడియో పెట్టరా సార్ అడగరాదు సరదాగా, నీకు హిందీ అర్థమయ్యేలాగా వాళ్ళు చేస్తారో పోనీ వాళ్ళకి తెలుగు అర్థమయ్యేలాగా నీచే చెప్పిస్తారో చూద్దాం ఒకసారి. పనికి మాలిన ఈ దిక్కుమాలిన వీడియోలు పెట్టేసి వాళ్ళని తేలిక చేయటం తప్ప టాపిక్ ఏదైనా మాట్లాడతావేరా ఉపయోగపడేది? ఎవడికి ఉపయోగపడేది అంటే నువ్వు మాట్లాడే వీడియోస్ ఎవడికరా ఉపయోగం అంటే నీకు ఒక్కడికే ఉపయోగం. ఎందుకంటే నువ్వు చెప్పే సొల్లు ఏముందా అని చెప్పేసి తెలియనటువంటి అమాయక జనాలు చూస్తా ఉంటారన్నమాట. ఒక గంట వీడియో పెడితే దాంట్లో 10 నిమిషాలు చూస్తారు, బా వీడు చెప్పే సోది ఎందుకు లేరా అని చెప్పి దాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. నీకు వచ్చే వ్యూస్కి 10 రూపాయలు పరకో ఓ 1,00,000 రూపాయలు వస్తాయి నెలకి. ఆ డబ్బులతో నువ్వే బాగుపడేది. నీ వల్ల ఒక దళిత జాతికి కానీ దళితులకి ఎవరికైనా ఉపయోగమా? నీ వల్ల ఎవరికి ఉపయోగం రా? అరే మొన్నటిదాకా పోయిన సంవత్సరం వరకు ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజు రింబర్స్మెంట్ ఫుల్గా ఉండేది, ఒక రూపాయి కట్టక్కర్లా. ఇవాళ కాలేజీలకు వచ్చేటప్పటికి డొనేషన్లు కట్టించుకుంటున్నారు. డొనేషన్లు ఫీజులు పెంచేశారు. మళ్ళీ గవర్నమెంట్ మారింది, ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు మారిపోయింది, ఫీజు రింబర్స్మెంట్ గురించి లేదు. ఈ అడగరా, ఇవి అడక్కోకుండా తమిళనాడు నుంచి వాళ్ళు వచ్చారు జగన్ సపోర్ట్గా, వీళ్ళు వస్తారు రాది ఢిల్లీ దేశ రాజధాని, పరాయి దేశం కదరా ముండా. దేశ రాజధానిలో అందులోనూ పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటే ఒక రాష్ట్రం నుంచి మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి అక్కడ ధర్నా చేస్తున్నాడంటే ప్రస్తుతం ఉన్న అక్కడ రూలింగ్ పార్టీలకే సిగ్గుచేటరా. ఇక్కడ చేస్తే ఆంధ్ర తెలంగాణలో మాత్రమే న్యూస్ వచ్చేది. ఢిల్లీ ఎందుకు వెళ్ళి చేశాడంటే ఈ టీడీపీ వాళ్ళు చేస్తున్న హత్యలో లేకపోతే ఈ దారుణాల్ని నేషనల్ మీడియా మొత్తం కవర్ చేసింది. అక్కడ ఆ మినిమం కామన్ సెన్స్ లేదురా. ఢిల్లీ దాకా పోనిచ్చింది మీరేరా. నీలాంటి ఆ టీడీపీ పార్టీలు నీలాంటి సవటలను పెట్టుకుని అంటున్నాడు చంద్రబాబు. వాళ్ళని దిగిపోతే కనుక టీడీపీ పార్టీ కూడా భవిష్యత్తులో సంకనాగిపోద్ది. ఇట్లాంటి దిక్కుమాలిన అనాలిసిస్ చెప్పకోకుండా అనాలిసిస్ చేయాలంటే ఏదైనా పనికొచ్చే చెయ్యి, నీ వర్గానికి, పార్టీకి కాదు. నువ్వు పార్టీకి నువ్వు దళితుడు అనే పేరు తీసేసి అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నానని చెప్పి చెప్పుకో న్యూస్ ఛానల్లో. ఇక నుంచి జై భీమ్ జై దళిత్ చెప్పమాకు, జై టీడీపీ అని చెప్పుకో, లేదా నీ దిక్కుమాలిన సంస్థ పేరు చెప్పుకో. అంతేగాని దళిత నాయకుల్ని దళిత అధికారుల్ని టార్గెట్ చేసి మాట్లాడితే సుబ్రహ్మణ్యానికి పట్టిన గతి పట్టిద్దో ఇంకా ఎవడికి పట్టిన గతి పట్టిద్దో తెలియదు. నిన్ను కూడా డెలివరీ చేస్తారు, డోర్ డెలివరీ. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని దళిత నాయకుల మీద మాట్లాడాలన్నా లేకపోతే దళిత అధికారుల మీద మాట్లాడాలన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది నీకు. బాయ్.